హాయ్ అండి, నేను రాజ్యం. నేనైతే ఈరోజు మునగ తోటకు వచ్చానమాట. మన మునగ తోట వచ్చేసి ఇప్పుడు పింద సెట్టింగ్ అవుతుంది. ఇంతకు ముందు వచ్చేసి కొంచెం కోసాను అనమాట. ఒక 5-6 క్వింటాళ్ళు కోసాను దీంట్లో. అంటే అప్పుడు చిన్నపిల్లప్పుడే అక్కడక్కడ పడినాయి కదా, అవి కోసామన్నట్టు అనమాట. చూడండి, ఇదైతే దీనికైతే మేము పురుగు మందులు అట్లా ఏం వాడట్లేదు. కలుపు కోసం కూడా చూడండి, కలుపు అయితే పెరిగిపోయింది. మధ్యలో దున్నేము అంతే. ఇప్పుడు దున్నేకి కూడా రావట్లేదు కాబట్టి ఇక వద్దులే అని వదిలేసామన్నమాట. తర్వాత కట్టర్లు పెట్టు అట్లా జాగ్రత్తగా ఏదన్నా చేసేద్దాంలే అనేసి. ఎందుకంటే మనం రేపు ఇంకొక 40 రోజులు అయితే ఇది కాయ వచ్చేసిద్ది కోసుకోవడానికి, అప్పుడు మనము తిరిగాక ఇబ్బంది అయిపోయిద్ది అనమాట. ఇప్పుడైతే మిగతా పనులు పెద్దగా అవసరం లేదు కాబట్టి అయితే దీనికి బోల్డ్ అంత ఎరువు దోలేనమాట. 100 ట్రిప్పుల పైన ఎరువు దోలేనమాట, అంటే దెబ్బ ఎరువు. అందుకే కింద పెద్ద సత్తవులు అట్లా ఏమి వేయకపోతే కూడా చెట్టు అయితే బాగా పెరిగింది. పూత అయితే మొన్న వర్షం పడింది కదా, 3-4 రోజులు లైన్గా పడింది అనమాట. ఆ టైంలో బాగా రాలిపోయిందండి. కొంత అయితే వర్షానికి ముందే అది అలా సెట్టింగ్ అయ్యిందనమాట, అది ఆగింది. మళ్ళీ ఇప్పుడు కానీ ఒరిపిస్తే సెట్టింగ్ అయ్యిద్దనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంకా మనకి ఈ వాన పడి ఆగిపోయింది కదా, మంచు అనేది స్టార్ట్ అవ్వకపోతే సెట్టింగ్ అయ్యిద్ది అన్నారు డాక్టర్ గారు. అట్లే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, పూత టైంలో అనేది అసలు ఏ పురుగు మందులు ఒకవేళ ఏ పండుగ అట్లా కనపడితే కూడా చెయ్యి కాకమ్మ, ఆ పండుగ అంతా కొరకదు కదా, ఆ తర్వాత వచ్చేసి మరీ అవసరం అనుకుంటే ఆ తర్వాత వేసుకుందరు కానీ వర్షంలో ఇబ్బంది ఏమి ఉండదు. మంచు వచ్చినప్పటికి కొంచెం బంక్ వచ్చే అవకాశాలు ఉంటుంది, అప్పుడు చూదురు కానీ సెట్టింగ్ అయ్యేంత వరకు మటుకు అసలు పురుగు మందు అనే జోలికి వెళ్ళొద్దు అని అన్నారనమాట. అంటే పూత టైంలో అస్సలు వాడొద్దు అని అన్నారు అన్నట్టు అనమాట. పురుగు మందులు వేయకూడదంట, సెట్టింగ్ అవ్వదంట. అయితేనండి దీంట్లో నేను 3 వెరైటీలు పెట్టానండి. ఒకటేమో సమురాయి పెట్టాను, ఇంకోటేమో PK1 పెట్టాను, ఇంకొకటేమో అలిగిరి స్వామి అని అన్నారు కదా అది పెట్టాను అనమాట. ఇన్ని వెరైటీలు ఎందుకు పెట్టాను అంటే ఏది మంచిగా కాస్తే దాని నుంచి సీడ్ తీసుకోవాలనే ఉద్దేశంతో పెట్టాను అన్నట్టు అనమాట. అయితే ఇది దేనికదే బాగానే ఉంది అనిపిస్తుంది అనమాట. వచ్చేసి దీని నుంచి సీడ్ తీసి తర్వాత పెట్టుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. ఇది 20 ఎకరాలు, ఈ 20 ఎకరాల్లో 3 వెరైటీలు పెట్టాను. కానీ ఇంకొక చేను ఇంకొక 20 ఎకరాలు అయితే ఏమైందంటే ఇది PK1 ఒక్కటే పెట్టాను అనమాట. ఎందుకంటే డాక్టర్ గారు PK1 చెప్పారు, ఆ PKM1 అనమాట అది. అది పెట్టాను అన్నట్టు అనమాట. ఇది ఇన్ని రకాలు ఎందుకు పెట్టానంటే రైతులను అడిగితేనేమో అలిగిరి స్వామి చెప్పారనమాట. వచ్చేసి షాప్ వాళ్ళని అడిగితేనేమో సమురాయి చెప్పారు, డాక్టర్ గారిని చెప్తేనేమో ఇది చెప్పారనమాట PKM11.
ఆ వెరైటీ చెప్పారు. ఇదంతా ఎందుకులే అని 3 వెరైటీలు పెట్టాను అనమాట. ఏది మంచిగా ఉంటే అది నెక్స్ట్ వేయటానికి వచ్చిద్దిలే అని. కాకపోతే డాక్టర్ గారు చెప్పిన దాన్ని ఎక్కువ పెట్టాను అన్నట్టు అనమాట. ఈ అలిగిరి స్వామి అనేదండి నేను ఎంత పెట్టానంటే ఊరికే ఒక 5 సార్లు పెట్టాను అనమాట. ఒక ఫ్రెండ్ ఇచ్చారు అది విత్తనం అనేది, అది మనకి ఊరికే ఇచ్చినట్టు ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది చూడండి అని. సర్లే కదా మంచిగా ఉంటే సీడ్ చేద్దాం కదా అని 5 సార్లు పెట్టాను అనమాట. అయితే ఇది దానిమ్మ కోసం అని రెడీ చేసామండి ఈ తోటని. దానిమ్మ నారు నాకు కావాలన్నది దొరకలేదు అనేసి నేను ఇలా ములగ పెట్టాను అనమాట. ములగైతే ఒక సంవత్సరంలో ఖాళీ అయిపోయింది కదా, అప్పుడు పెట్టుకుందాంలే అనేసి. చాలా టైం అయిపోతుంది, ఇంకా అంతా కలుపు పలిచిపోయిద్ది, ఇదంతా వద్దులే అని దీన్ని పెట్టుకున్నాను అన్నట్టు అనమాట. చాలా టైం ఉంది కదా అనేసి. నిజానికి నేను దీన్ని దానిమ్మ కోసం పెట్టాను అనమాట. దానిమ్మ కూడా ఎలా పెట్టాను అని అంటే ఒక పక్క 10, ఇంకో పక్క ఏమో 6 పెట్టాను అనమాట. దగ్గర ఎందుకు పెట్టానంటే నాకు ఇంతకుముందు మేము పెట్టున్నాం కదా, ట్రాక్టర్ స్పేస్లో పెట్టిన దానికంటే ఇలా దగ్గర పెట్టి మనుషులతో చేపించుకున్నదే మంచిగా అనిపించింది అనమాట నాకు. ఈల్డింగ్ రావటం కానీ దేనికైనా బాగుంది అనిపించింది. ఒకవేళ అంతగా అవసరమైతే అప్పుడు తీసేద్దాంలే ఒక సాలు అనేసి ఇలా పెట్టామన్నట్టు అనమాట. అయితే నాకు ఈ మునగ గురించి అసలు పెద్దగా ఏం తెలియదండి. ఎప్పుడో 20 ఏళ్ల క్రితము చేసామన్నమాట. అప్పుడు ఒక 4 ఏళ్ళు చేసామా. అప్పుడు చిన్నతనం వల్ల నేను అసలు పట్టించుకునేదాన్నే కాదనమాట ఈ వ్యవసాయం గురించి. ఆయనే చూసుకునేవాళ్ళంతా. దాంతో ఇంకా ఎవరో ఒకరు డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఇలా చేసేసుకుంటున్నాం అన్నట్టు అనమాట. అట్లే దాంతోపాటు నేను ఉత్తి ఈ మునక్కాయ కోసమనే పెట్టలేదు. తర్వాత వచ్చేసి ఒకవేళ అనుకూలం కుదిరితే ఇప్పుడైతే డ్రయర్లు అదంతా బిగించుకోవటము నాకు అవ్వదనమాట. రేపు సంక్రాంతి వెళ్ళాక దాన్ని బట్టి ఈ తోట ఎలా ఉంది దాన్ని బట్టి ఆ పౌడర్ కోసం అనమాట, ఆ మునగాకు పౌడర్ కోసము వేరే వాళ్ళకి ఎక్స్పోర్ట్ దొరికింది, కానీ దానికి తగినట్టు ఆకైతే దొరకలేదనమాట. మా శ్రీకాంత్ ఫ్రెండు అడిగారు, దాంతో మేము ఇంక పెట్టేసామన్నమాట, చూద్దాంలే అనేసి. అయితే ఈ మునగాకు పౌడర్ అండి మనము కూరల్లో వేసుకునేప్పుడు ప్రతి దాంట్లో కూడా మనం పసుపు ఎలా వాడుకుంటున్నామో అలాగ వాడేసుకోవచ్చు అనమాట. కూర కూడా రుచిగా బాగుంటుంది, మనం రోజు తిన్నట్టు ఉంటుంది అనమాట. ఈ ఆకు తినడం కొంతమందికి ఇష్టం ఉండదు కదా, కానీ అది పౌడర్ చేశాక వేసుకున్నామని అంటే అస్సలు చాలా బాగుంటుంది అనమాట. నేను అనుకుంటున్నాను నాటు వెరైటీ ఉందన్నమాట, అవి కొన్ని విత్తనాలు అయితే నేను సేకరించి పెట్టుకున్నాను, వాటిని అయితే ఇప్పుడు వేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొంతేమో మన పశువుల కోసమని, అంటే కోళ్ళు వీటన్నింటి కోసమని ఎక్కువైందంతా పౌడర్ చేద్దాము అని. ఎందుకు అని అంటే చాలామంది నన్ను అడుగుతున్నారనమాట, ఈ పౌడరు అక్క దొరుకుతుందా అని. అందుకని అలా ట్రై చేద్దాము అని. ఇది ఈ నాటు వెరైటీ అయితే చాలా బాగుంటుంది అనమాట ఆకు అనేదానికి. తీరా ఈ మునగ చెట్లు వేసినాక నాకు అర్థమైందనమాట, ఇది హైబ్రిడ్ అనేది వచ్చేసి కాయ కోసం బాగుంటుంది, ఆకు కోసం అయితే నాటు వెరైటీనే బాగుంటుంది అనేసి అర్థమైందనమాట. అది చాలా పచ్చగా కూడా ఉంటుంది, అది దాని రుచి వేరే ఉంటుంది, దీని రుచి వేరే ఉంటుంది అనమాట. ఆకు తర్వాత చూస్తూ ఉంటే మనం వాడుకున్నప్పుడు కూడా అర్థమైపోతుంది అనమాట, దీని రుచికి దాని రుచికి తేడా ఉంది. దీన్ని వచ్చేసి నేను ఒక మూర ఎత్తు వచ్చాక తలలు కట్ చేసామన్నమాట. ఆ తర్వాత మూర తర్వాత మళ్ళీ చిగురు వచ్చింది కదా, అప్పుడు మళ్ళీ ఇంకొక మూర రానిచ్చి మళ్ళీ ఇంకొకసారి తలలు కట్ చేసాము. ఇంత చేసినా కూడా చెట్టు ఎడల్పుగానే ఉన్నా కూడా మంచి గాలి వానకి పడిపోతున్నాయి అనమాట. దాదాపు ఒక 10 చెట్ల వరకు దీంట్లో పడిపోయినాయి. ఒకవేళ మంచి గాలి వాన తగిలిందనుకోండి, రేపు నవంబర్లో చెప్పేకి రాదు, విపరీతంగా వచ్చేసిద్ది. బాగా నానుపాన కురిసి ఒక గాలి అలా కొట్టిందంటే మొత్తం పడుకుండిపోయిద్ది అని నాకు అర్థమైందనమాట. అందుకు నేను ఇప్పుడు కట్టె బాధిస్తున్నాను. అయితే 40 ఎకరాలు వేసేవక్క ఎక్కడ అమ్ముదామని ఇక్కడ అని అనుకుంటారేమో. అయితే నేను మార్కెట్ కనుక్కున్నాను అనమాట. మనకి మద్రాసు చాలా దగ్గరే అవుతుంది ఇక్కడి నుంచి చూస్తే. ఇక్కడి నుంచి వెళ్ళడానికి చాలా ఈజీగానే ఉంటుంది, రోడ్డు కూడా చాలా బాగుంటుంది. మద్రాసులో నేను మార్కెట్ వాళ్ళ నుంచి కనుక్కున్నాను అనమాట. మీకు పండాలే కానీ రోజు లారీ పంపినా కూడా మేము అమ్మేస్తాము అని చెప్పారనమాట. నేను ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను అనమాట, చూద్దరు కానీ. మనము స్ప్రేయింగ్లు ఆడిస్తుంటే మామూలుగా మన తోటల్లో తేనె ఈగలు పెట్టవన్నమాట. వీటికి మనం ఏం కొట్టట్లేదు కాబట్టి చూడండి అక్కడక్కడ తేనె తొట్లు పెట్టేసుకొని ఉన్నాయి అనమాట. కట్టి పాతేప్పుడు కూడా ఈ చెట్టుకు పాత కాకండి అని చెప్తున్నాను అనమాట నేను. ఎందుకు అని అంటే ఈ తేనెగలే మనకి బాగా సెట్టింగ్ కూడా మంచిగా చేస్తాయి అనమాట. మన చేలోనే ఉన్నాయి అనుకోండి, చాలా మంచి విషయం అనమాట. అయితే నేను హైబ్రిడ్ ఉంటాయి కదా అవి కూడా పెడదాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి ఇదంతా అన్నారని ఇంకా ఊరుకుండిపోయాను అనమాట. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. పండుగ అంటే ఇదేనండి, ఇదేనమాట మనకి గుడ్లు పెట్టి బంకలాగా తెచ్చేది కనపడుతుంది కదా, అది గుడ్డు పెట్టేసిద్ది అక్కడ, బంక పురుగు అదంతా స్టార్ట్ అయ్యిద్ది అనమాట అక్కడ. నేను ఇప్పుడు చూపించేకి ట్రై చేస్తాను. అయితే అది చూడండి అలా బంక చేసేసిద్ది అనమాట. అది ఇంక మనం ఇక్కడే పడేయాలి, కోపిచ్చి బయట పడేయచ్చు, కానీ ఆ వచ్చింది ఏదో దానికే ఉంటుందిలే అని నేను అలా ఉంచేసాను అనమాట.
చూడండి, అదే దాన్నే పండుగ అంటారు. దానివల్లే ఇదంతా అయిద్ది అనమాట. ఆ కాయ చూడండి ఎలాగైపోయిందో. అయితే నేను గమనిస్తున్నాను అనమాట, మన చేలో అంత ఎక్కువ ఏమీ లేదు, పర్లేదు ఎక్కడన్నా ఒకటైతే ఇబ్బంది ఏం లేదులే అనుకుని ఊరుకున్నాను అనమాట నేను. లేదంటే వాటి కోసము బుట్టలు అవన్నీ ఏర్పాటు చేయొచ్చు. అయితే చెట్టుకి ఒక కర్ర లెక్కన బాతిస్తున్నాం అనమాట. బాతిచ్చి కింద పైన కట్టేస్తున్నాము, ఆపు ఉంటుంది అనేసి. వానబడి ఒక ఊపు ఊపినప్పుడు లటక్కన పడిపోకుండా ఉంటుంది కదా అని బోదేసుకోవచ్చు, లేదనంటే దాని మొదలు చుట్టూ మట్టి వేసుకోవచ్చు. కానండి మనకి వీలవ్వదు అన్నట్టు అనమాట, చాలా కూల్ అయిపోయింది చెప్పాలంటే. అందుకని ఇలా కర్ర బాతిచ్చేస్తున్నాం అనమాట. మొదలు పక్కనే కొంచెం దూరంలో ఒక జాన్ దూరంలో అలా బాతి కట్టేస్తున్నారు అన్నట్టు అనమాట, కింద పైన కడుతున్నారు. ఇదంతా వచ్చేసి జామాయిల కర్ర అనమాట. అప్పుడు మన తోటలోంచి తీసుకొచ్చి దానిమ్మకి బాతాం కదా, దాన్నే ఇప్పుడు దీనికి బాతిస్తున్నాం అన్నట్టు అనమాట. నిజానికి ఇక్కడ మళ్ళీ దానిమ్మ పెట్టాలంటే ఇబ్బంది అయ్యిద్ది. అయినా ఇక ఎప్పుడో జరిగేదానికి ఇప్పుడు నుంచి దీన్ని మనం ఎక్కడన్నా తేవాలన్నా ఇప్పుడు ఊరికే లేదనమాట. ఇది పాత కట్టె బాగుంటుందిలే అని ఇప్పుడైనా మన దగ్గర నుంచి పోయి తెచ్చుకోవచ్చు, కానీ అది కొత్త కట్టె అయ్యిద్ది అని ఇది కట్టేస్తున్నాము. ఇది మనకు అనుకోకుండా వచ్చిన కష్టం అన్నట్టు అనమాట.
అమ్మ ఫోటో కొడతాను.
అయితే మనకి ఇక్కడ బర్రెలు ఉన్నాయి కదా, ఈ బర్రెలు వచ్చినాక ఏమేమి మంచి విషయం జరిగిందంటే ఎక్కడెక్కడ అంతా ఏమి అంత పొడి పొడి అయిపోయిద్ది అనమాట. అంటే ఏమి ఎక్కడ పెరిగినట్టు గలీజ్ చెట్లు ఇట్లంతా లేకుండా తొక్కి పడేస్తాయి. అట్లే మనకు వచ్చేసి పాములు బెడద తగ్గిపోయింది అనమాట. ఇక్కడ ఈ ఫారాల దగ్గర అక్కడ పాములు కనపడాయి కదా, ఏం లేవన్నమాట ఇప్పుడు. ఎందుకంటే ఎప్పుడు తిరుగుతానే ఉంటాయా అందువల్ల అనుకుంటాను పాములనే కనిపించట్లేదు. అయితే దీనికి ఇదైతే చూపిస్తే సూడిది కాదన్నారు. అట్లే డాక్టర్ గారు వచ్చేసి తిండి తగ్గించేయమన్నారు అనమాట. మొలకలు పెట్టమన్నారు, సద్ద మొలకలు పెట్టమన్నారు. దీనికి ఇప్పుడు ముక్కుతాడు కూడా వేసేస్తున్నాము, ఆయన డాక్టర్ గారే వేస్తున్నారు అన్నట్టు అనమాట. ఇది లేతదే కానీ వచ్చేసి ఆ కొమ్ము ఎందుకో లోపలికి వెళ్ళిపోతుంది, అది పుట్టడమే అంట పుట్టేసింది అనమాట.
అందుకోసం చూడ, ఏయ్ ఈ పక్కన చిన్న తిరుగుతాయి కా, ఎందుకంటే ఈ ఎదుగుదల ఉంది కదా దానికి.
అదే అది పక్కకు పోతే పర్లేదు, లోపలికి పోతుంది.
పోతుంది.
అంటే ఈ దొంగలు బాగా ఎక్కువ అవుతున్నారు అనమాట.
నేనేమో
మొన్న ఒక అబ్బాయి ఫోన్ చేశాడు పాపము. ఆ అబ్బాయి అయితే మొత్తము అసలు ఏదన్నా ఎత్తుకొచ్చి ఎత్తుకుపోయారో ఏంటో మరి, 90 కోళ్ళు అంట, మొత్తానికి ఒక్కటి లేకుండా ఎత్తుకుపోయారంట.
ఇట్లా చెప్తున్నారనమాట. ఈ మధ్య కాలంలో ఇద్దరు చెప్పారు. అయితే నేనైతే విచ్చలవిడిగా పెట్టేస్తున్నాను అనమాట సీసీ కెమెరాలు. లోపల కూడా పెట్టేస్తున్నాను, లోపల ఎవరన్నా వస్తే కూడా తెలియాలి అని అనేసి. అసలు నేను మంచోడినైతే, అసలు నేను మెయినోడినైతే. అయితే ఇప్పుడైతే సద్దలు వచ్చేసి పండుతున్నాయి కదా, ఇప్పుడు అందరు కోస్తున్నారు అనమాట. నేనైతే ఒక 10 క్వింటాళ్ళు తీసుకున్నాను. బాగున్నాయి సద్దలు ఈసారి, బాగా బండి అనమాట, ఇంతంత పొడుగున వచ్చినాయి కంకులు. అయితే దీంట్లో నేను వచ్చేసి ఇదిగోండి యాపాకు పౌడరు, ఆవ నూనె కలుపుకుంటున్నాను అనమాట. దీని మొత్తానికి కలిపి 1 కిలో అంతా యాపాకు పౌడరు, 1 కిలో అంతా ఆవ నూనె కలుపుతున్నాను అన్నట్టు అనమాట. ఆవాల నూనె ఎందుకు అని అంటే పురుగు పట్టకుండా ఉండటం ఒక్కటే కాదు, వచ్చేసి మంచి ఆకలి పుట్టించిద్ది అనమాట, బాగా అరుగుదలకు వచ్చేసిద్ది అనమాట తిన్న ఫీడు. ఈ అందున కొత్త కొత్త సద్దలు కదా, ఆవాల నూనె వేసుకుంటే చాలా మంచిది అనమాట, అందుకని వేసాము. ఇది మనకి యాపాకు పౌడర్ అనేది మన చెట్లది దూసుకుని ఎండబెట్టుకుని పౌడర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే ఒకవేళ ఎవరైనా దొరకని వాళ్ళు ఉంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మనకేం అవసరం లేండి, ఎక్కడ చూసినా యాప చెట్లే కదా. అనూస పాప, ఆ నెత్తి మీద పక్కన పెట్టు పాప, అది సర్దుకొని సరిపోతుంది నీకు. ఏంట్రోయ్ ముసలివాడా. అయితే మా వాళ్ళు పాపం కలుపుతా నోరంతా చేదవుతుందంట.